హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటి చెప్పండి చూద్దాం. ఇదివరకు కూడా చేశానేమో అనుకుంటున్నా, ఇప్పుడు చేశాను చూడండి. చాలా బాగుంటాయి ఇవి, తినడానికి టేస్టీగా ఉంటాయి. సద్దలు, రాగులు అన్నీ కలగలిపినటివి. నేనే చెప్పేస్తున్నా, ఏంటి చెప్పండి అన్నానా, కానీ మళ్ళీ ఇలా చూడండి, ఇది మాడింది బాగా. నేనే చెప్పేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. అన్ని పిండ్లు కలిపితే ఇలాగ వస్తాయి అన్నమాట, బాగుంటాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏం వడలో చెప్పండి, కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.